అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గరుడ పురాణం ప్రకారం రోజుని ఈ నాలుగు పనులతో ప్రారంభిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, అవి ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. మన పురాణాలు మనిషి జీవితాన్ని, జీవించే విధానాన్ని తెలియజేస్తాయి. ఈ పురాణాల్లో ఒకటి గరుడ పురాణం. శ్రీ మహావిష్ణువు అధినేత అయిన ఈ పురాణంలో మనిషి బతికి ఉన్న కాలంలో ఎలాంటి పనులు చేయాలి, ఏ పనులు చేస్తే మరణించిన తర్వాత జీవికి మోక్షం కలుగుతుంది అనే విషయాల గురించి తెలియజేస్తారు. గరుడ పురాణం చాలా ప్రత్యేకమైనది, పవిత్రమైనది. ఇది పద్దెనిమిది మహాపురాణాలలో ఒక ముఖ్యమైన పురాణంగా పరిగణించబడుతుంది. గరుడ పురాణంలో విజయవంతమైన జీవిత సారాంశం ఉంది కనుక ప్రతి ఒక్కరూ గరుడ పురాణాన్ని పారాయణం చేయాలి అంటారు. దానిలో చెప్పిన విషయాలను తమ జీవితంలో స్వీకరించాలని. అయితే గరుడ పురాణం గురించి సాధారణ ప్రజల్లో ఒక అపోహ ఉంది. దీనిని ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు మాత్రమే చదవాలని అంటారు. కానీ గరుడ పురాణంలో ప్రధానంగా మూడు భాగాలుగా వివరించబడింది. ఆచారకాండం, ధర్మకాండము, బ్రహ్మకాండము. మనము గరుడ పురాణంలోని మొదటి భాగాన్ని అంటే ఆచారకాండం లేదా పూర్వకాండంను ఎప్పుడైనా పఠించుకోవచ్చు. గరుడ పురాణం మొదటి భాగంలో విశ్వమూలం, ధ్రువుని పాత్ర, పన్నెండు ఆదిత్యుల కథ, గ్రహాలు, మంత్రాలు, పూజా విధానం, భక్తి, జ్ఞానం, వైరాగ్యం, మంచి ప్రవర్తన, త్యాగం, దానం, తపస్సు, జపం, తీర్థయాత్ర, మంచి పనులు వంటి అనేక లౌకిక అతీంద్రియ విషయాలున్నాయి. దీనితో పాటు వ్యాకరణం, పద్యం, అచ్చులు, జ్యోతిష శాస్త్రం, ఆయుర్వేదం, రత్నసారం, నీతిసారం మొదలైన అంశాలు కూడా ఈ భాగంలో చేర్చబడ్డాయి. కనుక ప్రతి వ్యక్తి గరుడ పురాణంలోని మొదటి భాగాన్ని చదవాలి. దీనిలో పేర్కొన్న విషయాలను తమ జీవితంలోకి అన్వయించుకోవాలని, దీనితో వ్యక్తి చెడు పనులకు దూరంగా ఉండి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని, తర్వాత మోక్షాన్ని పొందుతారని అంటారు. గరుడ పురాణంలోని శ్రీ మహావిష్ణువు స్వయంగా మనుషులు చేయవలసిన పనుల గురించి చెప్పాడు. ఈ పనులతో రోజును ప్రారంభిస్తే ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో విజయాలు సాధించవచ్చు అని అంటారు. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ముందుగా దేవుణ్ణి పూజించి రోజును పూజతో ప్రారంభించడం ద్వారా దేవతలు మాత్రమే కాదు పూర్వీకుల ఆశీర్వాదం కూడా పొందుతారని, అందువల్ల చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారని అంటారు. ఉదయం ఆహారం తీసుకునే ముందు ఆ ఆహారాన్ని దేవుడికి సమర్పించాలి అంటారు. దాని తర్వాతే ఆహారం కానీ నీరు కానీ తీసుకోవాలని అంటారు.
ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు లభిస్తాయని, ఇంట్లో వాళ్ళకి ఆనందం, ఆరోగ్యం లభిస్తాయని అంటారు. గరుడ పురాణంలోని మహావిష్ణువు ప్రతి వ్యక్తి రోజుకు ఒక్కసారైనా తన గురించి తాను ఆత్మ పరిశీలన చేసుకోవాలని అంటారు. ఇలా చేయడం వలన మనకు తప్పు ఒప్పుల మధ్య తేడాను గుర్తించడంలో, కొత్త ఆలోచనలు చేయడంలో సహాయపడుతుంది అని అంటారు. ప్రతిరోజు ఎవరికో ఒకరికి సహాయం చేయాలని అంటారు. మన సామర్థ్యం ప్రకారం ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారం పెట్టడం కానీ, ఆవుకి ఆహారం పెట్టడం కానీ, పక్షులకు ధాన్యాన్ని అందించడం కానీ, కుక్కకు రొట్టె తినిపించడం కానీ, ఎవరైతే ప్రతిరోజు ఈ పనులను క్రమం తప్పకుండా చేస్తారో వారికి పుణ్యం, మోక్షం లభిస్తుందని స్వయంగా శ్రీ మహావిష్ణువు గరుడ పురాణంలో తెలియజేశారు. ఓం నమో నారాయణాయ గోవింద హరి గోవింద.